శ్రీకృష్ణుడు రాజ్యాన్ని పరిపాలించిన కాలంలో ద్వారక మహానగరం సుఖసంతోషాలతో వెలిగింది. కాని కాలచక్రం తిరుగుతూ ద్వాపరయుగం చివరికి చేరుకుంటుంది. యాదవుల మధ్య కలహాలు పెరుగుతాయి. ఇది యుగాంతానికి సంకేతంగా మారుతుంది. కాలనియమం ప్రకారం శ్రీకృష్ణుడు తన లీలలను ముగించడానికి సిద్ధమవుతాడు. ఆయన ద్వారకను విడిచిన తర్వాత సముద్రం ద్వారకను మింగేస్తుంది. అద్భుతమైన నగరం నీటిలో కలిసికూతుంది. ఇది అహంకారానికి, భౌతిక వైభవానికి అంతం అని సందేశం ఇస్తుంది. శ్రీకృష్ణుడు అడవిలో ఒక వృక్షం కింద విశ్రాంతి తీసుకుంటుంటాడు. అదే సమయంలో జరా అనే వేటగాడు కృష్ణుని పాదాన్ని జింకగా పొరపాటుపడి బాణం విసురుతాడు. బాణం తగిలినా శ్రీకృష్ణుడు కోపపడడు. ఇది దైవసంకల్పమని తెలుసుకుని వేటగాడిని క్షమిస్తాడు. శ్రీకృష్ణుడు తన దివ్య శరీరాన్ని విడిచిపెట్టి వైకుంఠానికి చేరుకుంటాడు. ఆయన వెళ్ళిపోవడంతో ద్వాపరయుగం ముగిసి కలియుగం ప్రారంభమవుతుంది. ధర్మం క్రమంగా తగ్గి అధర్మం పెరుగుతుందనే సూచన ఇక్కడ మొదలవుతుంది.
ఈ కథ నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.